ఎట్టకేలకు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మేల్కొంది ఐదు నెలల నుంచి తురకపాలెంలో మరణ మృదంగం మోగిస్తూ ఉంటే వైరస్ ఆ వైరస్ ఏంటి అనేది కూడా నిర్ధారించలేకపోయారు ఆ గ్రామానికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయలేకపోయారు తీరా ఇప్పుడు అంతుబట్టినటువంటి వైరస్ కారణంగా పదుల సంఖ్యలో పిట్టల్లో రాలిపోతూ ఉంటే జనం ఇప్పుడు ప్రత్యేక బృందాన్ని పంపించి ఆ వైరస్ ఏందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీనికి కారణం ఏంటంటే మీడియాలో రావటం వచ్చింది ఈ న్యూస్ అందుకు ఇప్పుడు కదులుతూ ఉన్నారు ఇప్పుడు తెలంగాణలో కూడా అదే పరిస్థితి తెలంగాణలో మంచం పట్టినటువంటి రోగుల సంఖ్య పెరిగిపోతుంది రోజురోజుకి అవి సీజనల్గా వచ్చేటువంటి వ్యాధులా వైరల్ జ్వరాల తెలియదు బట్ ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు కీల నొప్పులు కళ్ళు ఎర్రబట్టడం జలుబు చేయటం కాఫ్ రావటం ఇటువంటి సింటమ్స్ తోటి మంచం పడుతున్నారు కొందరైతే అసలు కదలేనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు సో దీని మీద ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖ తెలంగాణలో కూడా అప్రమత్తం అయినటువంటి దాఖలాలు కనిపించట్లేదు ఆంధ్రప్రదేశ్లో మాత్రం తురగపాలెంలో పరిస్థితి చేజాటిపోయింది ఆ గ్రామం వైపు చూడటానికి కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది ఆ స్థాయికి వస్తే తప్ప సమస్య అప్పుడున్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ స్పందించలేదు సో ఇప్పటికైనా స్పందించింది స్పందించి ఆ గ్రామానికి వెళ్ళి కొన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంది ఆ వైరస్ ఏంటి ఆ వైరస్కి ఎలాంటి మందులు పనికి వస్తాయనే దాని మీద ఇప్పుడు రీసెర్చ్ ఓరియంటెడ్లో పనిచేస్తూ ఉంది ఇదే కనుక ఒక ఐదు ఆరు నెలల ముందు కనుక పనిచేస్తుంటే ఆ వ్యాధి వ్యాప్తి చెందేది కాదు ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఎనిమిది మంది మృతి చెందారు అని చెప్పి చెప్తున్నారు కానీ ఇరవై ఎనిమిది మంది కేవలం గవర్నమెంట్ హాస్పిటల్స్లో నమోదైనటువంటి డెత్ డెత్ల ఆధారంగా చెప్తున్నారు కానీ ఆ గ్రామంలో దాదాపు నలభై నుంచి యాభై మంది దాకా చనిపోయి ఉంటారు అనేది ప్రైవేట్ హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వెరసి పెద్ద సంఖ్యలో చనిపోయారని చెప్పి ఆ గ్రామస్తులు చెప్తున్నటువంటి మాట మరి ఇప్పుడు లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టింది అనేది రిపోర్ట్ చేశారు దాన్ని మీకు చదివి వినిపిస్తాను సో తురకపాలెంలో మరణాలపై రాష్ట్ర వైద్య బృందం అధ్యయనం మిలియాయి డోసిస్ ఇన్ఫెక్షన్ ఆ ఇన్ఫెక్షన్ పేరైతే కనుక్కున్నది ఎటుకేలకు మెలియాయి డోసిస్ ఇన్ఫెక్షన్ నిర్ధారణకు రక్త నమూనాల సేకరణ గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో జ్వరాలు ఇన్ఫెక్షన్తో చోటు చేసుకున్న మరణాలపై రాష్ట్ర ఉన్నత వైద్యుల బృందం బుధవారం అధ్యయనం ప్రారంభించింది తురకపాలెంలో మృత్యుకోశ ఐదు నెలల్లో ఇరవై ఆరు మరణాలు అనే దానితోటి ఒక వార్త ప్రచుతమైందని చెప్తున్నారు ప్రస్తుతం కాకముందే సోషల్ మీడియాలో అనేక సందర్భాల్లో తురకపాలెం గురించి వీడియోలు చేయడం జరిగింది ఆ వీడియోని పట్టించుకోవాలా వైద్య ఆరోగ్య శాఖ ఇప్పుడు ఓ పేపర్లో వచ్చింది కాబట్టి పట్టించుకున్నారని చెప్పి సరే వాళ్ళు రాశారు సరే ఏది కారణం చేత పట్టించుకున్నారు కాబట్టి సంతోషమే పరిస్థితిని చక్కదిద్దే చర్యలు చేపట్టాలని రాష్ట్ర స్థాయి బృందాన్ని పంపారు వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ జి రఘునందన్ ఆధ్వర్యంలో గుంటూరు జిజిహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ రమణ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సుందరాచారి డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి వైద్య నిపుణులు కళ్యాణ్ తదితరులు బృందం బుధవారం తురకపాలెం వచ్చింది బుధవారం నలభై రెండు మందికి పరీక్షలు చేస్తే అందులో ఎక్కువ మంది జ్వరము దగ్గు కీలక నొప్పులతో బాధపడుతున్నట్లు గుర్తించారు గ్రామంలో ముప్పై ఏళ్ళు దాటిన వారిలో బీపీ తోటి ముప్పై శాతం మధుమేహంతో పది శాతం మంది బాధపడుతున్నట్లు తెలియదు సో ముప్పై ఏళ్ళు దాటినట్టు వారిలో ముప్పై శాతం మంది తోటి బాధపడుతున్నారు ఆ విలేజ్లో అలాగే షుగర్ తోటి పది శాతం మంది బాధపడుతున్నట్లు తెలియదు తురకపాలెంలో జనవరి నుంచి ఇప్పటి వరకు ముప్పై మంది మరణించినట్లు అధికారులు వెల్లడించారు వీరిలో ఏడుగురు గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతూ చనిపోయారని మృతుల్లో రక్తపోటు మధుమేహం కిడ్నీలు చెడిపోవడం లాంటి కారణాలతో ఎనభై శాతం మంది పురుషులు చనిపోయారని తెలిపారు మృతుల వయసు సగటున యాభై ఐదు ఏళ్ళని పేర్కొన్నారు ఓ ప్రైవేటు వైద్యశాల రోగుల నుంచి సేకరించిన నమూనాలు పరీక్షిస్తే ఇద్దరు మొలియాయి డోసిస్ బారిన పడినట్లు గుర్తించారు గుర్తించారని వెల్లడించారు ఆందోళన చెందొద్దు మిలియాయి డో డోసిస్ వ్యాధిపై ప్రజలెవరూ భయపడొద్దని ఐవీ యాంటీబయాటిక్ చికిత్స ద్వారా రోగులు కోలుకుంటారని అధ్యయనం బృందానికి నేతృత్వం వహిస్తున్న డిఎంఈ రఘునందన్ తెలిపారు ఇరవై రెండు మంది రక్త నమూనాలు గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాలలోని ల్యాబ్లో పరీక్షిస్తున్నాం నీటి నమూనాలను పరీక్షలకు పంపాం పాజిటివ్ కేసులుగా గుర్తిస్తే ఆ నమూనాలు మణిపాలకు పంపించి జన్యు సంబంధ పరిశోధనలు చేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు తురకపాలెంలో తాజా పరిస్థితిపై వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీర పాండ్యన్ ఆరా తీశారు నేటి నుంచి పద్నాలుగు బృందాలతో సర్వే తురకపాలెంలో ఇంటింటి సర్వే కోసం పద్నాలుగు మంది వైద్య అధికారుల నేతృత్వంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు బుధవారం ఉత్తర్వులు దాడి చేశారు సంతోషం మొత్తం మీద ఆ గ్రామానికి పద్నాలుగు పద్నాలుగు వైద్య బృందాలని పంపించారు ఈ పద్నాలుగు వైద్య బృందాలు అక్కడ ప్రజలకు సంబంధించిన రక్త నమూనాలను తీసుకొని పరిశీలించి అక్కడ ఏం జరుగుతుంది అన్ని మరణాలు ఎందుకు సంభవించాయని చెప్పి పరిశీలించిపోతున్నారు ఇప్పుడు మరణాలు సంభవించి పరిస్థితి చేయి దాటిపోతున్నటువంటి క్రమంలో ఎందుకంటే ఆ విలేజ్కి వెళ్ళేదానికే భయపడుతున్నారు జనాలు ఎవరు వెళ్ళట్లా ఈ మధ్యకాలంలో రాకపోకలు లేకుండా ఆగిపోయాయి కరోనా తొలి రోజుల్లో ఏ విధంగా అయితే మొత్తం బ్లాక్ చేసేవాళ్ళు కరోనా వచ్చినటువంటి ప్రాంతంలో రెడ్ జోన్ కింద అనౌన్స్ చేసి ఆ తరహాలో తురకపాలెం మారింది ఇప్పుడు రక్త నమూనాలని సేకరిస్తున్నారు ఇది కంట్రోల్ అయ్యేటువంటి వ్యాధి అని చెప్పి చెప్తున్నారు ప్రాథమికంగా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారు వైద్యులు అయితే కాకపోతే ఆ ఫ్లూయిడ్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతానికి అదుపులో లేదు అని చెప్పి తెలుస్తోంది రోగుల సంఖ్య కూడా ఎక్కువగా ఉందని చెప్పి తెలుస్తూ వైద్య ఆరోగ్య శాఖ అయితే ఇప్పుడు అక్కడ ప్రత్యేకమైన నిఘాను పెట్టింది ఈ తురకపాలెం విషయం మీదనే నేను రెండు మూడు వీడియోలు చేశాను ఎందుకంటే అక్కడ గత ఏడాది కూడా వేరే ప్రాంతంలో తురకపాలెం కాదు గుంటూరులోనే వేరే ప్రాంతంలో ఇలాంటి జ్వరాలు కీలనొప్పులు తోటి మంచం పట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అందుకే అప్పట్లో వీడియో కూడా చేశాను దీని మీద మళ్ళీ ఇప్పుడు తురుకుపాలెం ఇష్యూ మీద నేను చేశాను చేసిన తర్వాత అనేక మంది ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ రోగులు ఈ వ్యాధి గురించి తెలుసా మీరు ఎలాంటి వీడియోలు ఎందుకు చేస్తారు అని చెప్పి అంటున్నారు ప్రజాహితం కోసం సమాజ హితం కోసం ఖచ్చితంగా ఏ ఇష్యూ మీదైనా మనం వీడియోలు చేయవచ్చు ఎందుకంటే జర్నలిస్ట్ అంటే మీరేదో పాతకాలం లాగా సంచి పెన్ను పెన్నుబెట్టుకుని ఆకాశం వైపు చూస్తూ లేదా సముద్రం వైపు చూస్తూ పేపర్లు రాసుకునే పరిస్థితి కాదు ఇవాళ వేగంగా మారుతున్నటువంటి సమాజంలో ప్రతి అంశం మీద ఆల్ ఆఫ్ జాక్ నన్ ఆఫ్ మాస్టర్ అంటారు జర్నలిస్ట్ అంటే ఇది ప్రాథమికంగా జర్నలిజం కాలేజీలో చెప్పేది అంటే అన్ని విషయాల మీద అవగాహన ఉంటుంది అవగాహన పెంచుకుంటారు బట్ దేంట్లో మాస్టర్స్ కాదు అందుకే నేను నిన్న ఆ వ్యాధి ఇచ్చిన తర్వాత సూడోమోనోసిస్ అనేటువంటి ఒక వైరస్ ఉంది దాని తాలూకు ఒక వేరియంట్ అయ్యుండొచ్చు అనేటువంటి విషయాన్ని అనుమానిస్తున్నారు వైద్యులు అది కనుక అయితే గనక ఇప్పటివరకు మెడిసిన్స్ లేవు దానికి యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు అది దైవ సంక దైవ అనుకూలంగా సహకరిస్తేనేమో ఆ వ్యాధి తగ్గుతుంది లేకపోతే తగ్గదు అదైతే కనుక ఇది వైద్యులు చెప్పిన మాట నేను అదే చెప్పాను దాని మీద అనేక మంది మీకు అంటే తెలుసా లేకపోతే వైద్యం వంటి తెలుసా అనేది కూడా కొన్ని కామెంట్లు కూడా చేశారు సమాజ హితం కోసం ప్రజాహితం కోసం ప్రజా శ్రేయస్సు కోసం ఖచ్చితంగా వీడియోలు చేస్తాం ఇప్పుడు ఇది పేపర్లో రాలేదు ముందే వీడియోలు చేసాం మేము నిన్న మళ్ళీ చేసాం కాకపోతే పేపర్ క్లిప్పింగ్ను మేము ఎందుకు చూపిస్తున్నాం అని అంటే అక్కడ అథెంటిసి అథెంటికేటింగ్గా ఉండేదానికి చూపిస్తున్నాం మేమే కాదు పేపర్లు కూడా గగ్గోలు పెడుతున్నాయి కానీ పట్టించుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఆ పేపర్ క్లిప్పింగ్ చూపిస్తున్నాం యాక్చువల్గా అక్కడ సిచ్యువేషన్ చేయి దాటిపోయిందని చెప్పి పది రోజుల క్రితమే మేము వీడియోలు చేయడం జరిగింది సో ఇప్పటికైనా అక్కడ వైద్య బృందం పద్నాలుగు బృందాలు వెళ్ళారు కాబట్టి కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉంది అది చేయి దాటిపోయే అవకాశం లేదు ఖచ్చితంగా అది తగ్గేటువంటి వ్యాధి అని చెప్పి అక్కడ డాక్టర్లు చెప్తున్నారు కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అది మరింత విస్తరించగా విస్తరించకుండా ఉండేందుకే ఇలాంటి వీడియోలు చేసి అలర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం ప్రభుత్వాన్ని అంతకుమించి వేరే ఉద్దేశం కాదు థ్యాంక్ యూ